మనం సౌత్ అమెరికా గురించి మాట్లాడుకుంటే దాని మొత్తం జనాభా నలభై రెండు కోట్లుగా ఉంటుంది. దాని మొత్తం కంబైన్డ్ జీడిపిని పరిశీలిస్తే ఇది ప్రపంచంలోని నాలుగవ ఆర్థిక వ్యవస్థగా ఉంటుంది. South America gold, silver, copper, iron, oil మరియు లిథియం రిసోర్సెస్తో సమృద్ధిగా ఉంది. మనం కేవలం వెనెజులా గురించి మాట్లాడుకుంటే దాని దగ్గర సౌదీ అరేబియా కంటే ఎక్కువ చమురు నిల్వలు ఉన్నాయి. అయినప్పటికీ రెండు వేల పంతొమ్మిది నివేదిక ప్రకారం తొంభై నాలుగు శాతం వెనెజులా ప్రజలు ఇంకా పావర్టీ లైన్ కిందే ఉన్నారు. ఒకటి రెండు దేశాలు పక్కన పెడితే దక్షిణ అమెరికాలోని చాలా దేశాల పరిస్థితి ఇలాగే ఉంటుంది. వనరులు సమృద్ధిగా ఉన్నప్పటికీ దురదృష్టవశాత్తు దక్షిణ అమెరికా ఎప్పుడూ కూడా ఈ వనరులను సద్వినియోగం చేసుకోలేకపోయింది. దీని వెనుక అనేక రాజకీయ మరియు సామాజిక కారణాలున్నాయి. Poor infrastructure, poor law and order situation, political instability మరియు కరప్షన్, ఈ నాలుగు అంశాలు ప్రతి సౌత్ అమెరికన్ కంట్రీలో చూడొచ్చు. దక్షిణ అమెరికా వాస్తవానికి రిసోర్స్ కర్స్ లో చిక్కుకుపోయింది. రిసోర్స్ కర్స్ అనేది ఒక ఎకనామిక్ ఫినామినా. దీని ప్రకారం సహజ వనరులు ఉన్న దేశాల ఆర్థిక పరిస్థితి ఇతర దేశాల కంటే చాలా తక్కువగానే ఉంటుంది. ఆఫ్రికా కూడా ఈ రిసోర్స్ కర్స్ యొక్క మరొక ఉదాహరణగా తీసుకోవచ్చు.